Kakinada జిల్లా Kotananduru Mandal Appalarajupeta గ్రామంలో శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి జాతర మహోత్సవాలు వైభవంగా జరిగాయి. ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు ఉపారాలు సమర్పించారు. గ్రామమంతా రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించబడి ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఘనంగా బాణసంచా కాల్చారు. ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం నాగుల చవితి అనంతరం మొదటి గురువారం ఈ పండుగ నిర్వహిస్తామని, దేశ విదేశాల్లో ఉన్న గ్రామస్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని తెలిపారు. గ్రామమంతా ఐక్యతతో ఈ పండుగ నిర్వహిస్తామని చెప్పారు. 3 రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్లో మొదటి రోజు Burrakatha, రెండో రోజు DJ Dance, బేబీ డ్యాన్స్ మరియు మూడో రోజు సత్య హరిశ్చంద్ర పౌరాణిక నాటకం, సాంస్కృతిక కార్యక్రమాలు జరగనున్నాయి. ఈ కార్యక్రమంలో సూర్ల సావిత్రి సింహాద్రి, భీమిరెడ్డి అప్పలనాయుడు, బంగారు సూర్యప్రకాష్, భీమిరెడ్డి జగదీష్, పోతల శ్రీనివాస్ మరియు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారు జాతరను మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా నాగుల చవితి తర్వాత వచ్చే లక్షవారం నాడు మేము జరుపుకుంటాం. ఇది పూర్వం నుంచి కూడా వస్తున్నటువంటి మా గ్రామ పండగల్లో అతిపెద్ద పండగ. పూర్వం అమ్మగారు మరి అమ్మవారు ఒక చెట్టు కింద నివాసం ఉండి అక్కడ పూజలు అందుకునేవారు. తదనంతర పరిస్థితుల్లో జనాభా పెరగడం, అక్కడ వసతులు సమకూరక, చుట్టూ పంట పొలాలు ఉండడం వల్ల మరి అమ్మవారి ప్రత్యేకంగా మా మరి పెద్ద గుడి కట్టుకోవడం, అమ్మవారి ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మరి ప్రతి సంవత్సరం అమ్మవారికి ప్రత్యేకంగా పండుగను నిర్వహించుకుంటున్నాం. మా గ్రామ పెద్దలు, ప్రజల సహకారంతో. మీకు ఎక్కడున్నా సరే మా గ్రామంలో ఉన్నటువంటి యువత ఉన్నవండి, అలాగే ఉద్యోగస్తులు ఉన్నవండి, అలాగే బయట ఉన్నటువంటి బంధుమిత్రులు ఉన్నవండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగకి తప్పనిసరిగా మా గ్రామం వచ్చి అమ్మవారి పండుగని మరి అత్యంత వైభవంగా జరుపుకొని ఆశీస్సులు అందుకుంటూ వస్తూ ఉన్నారు.
ఏలూరు జిల్లా.